ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం మీన రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు నెల పన్నెండవ తేదీ మంగళవారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, రేపటి బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ అక్షరంతో పేరు పేరు ప్రారంభమైనటువంటి ఈ యొక్క మీనరాశి వారిలో మీ యొక్క భవిష్యత్తులో జరగబోయే దీని నుండి అయితే మీరు తప్పించుకోలేరు, చూడకపోతే మీరే నష్టపోతారు. మరి ఇంతకీ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏ అక్షరంతో పేరు మొదలైనటువంటి ఈ యొక్క రాశి వారి యొక్క పూర్తి జాతకము అనేది ఏ విధంగా ఉండబోతుంది, వారికి ఏ విషయాలు అనేవి మీరు చూపించవలసినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి, ఇవి అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అదేవిధంగా రేపటి రోజున ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి, ఏ దేవతారాధన మీకు మేలు చేస్తుంది, ఇటువంటి పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. కాబట్టి మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ షిరిడి సాయిబాబా వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారానే గురువు గారిని సంప్రదించవచ్చండి. గురువుగారి కాంటాక్ట్ నెంబర్
వచ్చేసి eight six three nine four nine four nine five eight.
చాలా నమ్మకమైనటువంటి గురువు గారండి. మీరు ఏ సమస్యతో బాధపడుతున్నా ఒక్కసారి ఒక చిన్న ఫోన్ కాల్తోనే గురువు గారిని సంప్రదించండి. అది ఏ సమస్య అయినా కావచ్చు, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీయానం, ధన నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషుల వశీకరణం, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలతో బాధపడేటువంటి వారు ఉన్నా కూడా ఒక చక్కని పరిష్కార మార్గాన్ని గురువుగారు తెలియపరుస్తారు. ఒక్కసారి సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీకు విత్ ఇన్ త్రీ డేస్లోనే ఒక మంచి మార్గం అయితే కలుగజేస్తారు. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే కనుక మీన రాశి అనేది రాశిచక్రంలోని పన్నెండవ రాశి, పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క మీనరాశి పరిధిలోకి వస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి అధిపతి గురువు. ఈ యొక్క జాతకం ప్రకారం ఏ అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటువంటి వారికి మీ యొక్క భవిష్యత్తు అనేది ఏ విధంగా ఉంటుంది, ఆ యొక్క అక్షరము ఏమిటి, ఏ విధంగా మీ యొక్క భవిష్యత్తు అనేది ప్రారంభమవుతుంది, ఇటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క అక్షరంతో పేరు ప్రారంభమైతే ఈ యొక్క రాశి వారికి వందేళ్ల భవిష్యత్తు నూటికి నూరు శాతం ఈ విధంగా ఉంటుంది. మరి ఇంతకీ ఆ యొక్క అక్షరం ఏమిటి, ఈ యొక్క అక్షరం ఉంటే అది మీ యొక్క వ్యక్తిత్వం గురించి ఏ విధంగా ఉంటుంది, ఆ యొక్క అక్షరంతో పేరు ప్రారంభమైతే ఈ యొక్క రాశి వారికి వందేళ్ల భవిష్యత్తు అనేది ఎలా ఉండబోతుంది, ఇంకా మరెన్నో ఇంట్రెస్ట్ విష ఇంట్రెస్ట్ విషయాలను అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. ఇక ఒక వ్యక్తి మీరు జన్మించినప్పుడు ఆ యొక్క వ్యక్తి గుణగణాలు, లక్షణాలు, వ్యక్తిత్వాన్ని డిసైడ్ చేసేటువంటి అనేక అంశాలు అయితే ఉంటాయి. పుట్టిన సమయం నుండి పేరు అనే విషయం వరకు ఒక ఒక వ్యక్తి అనేది వారి యొక్క లక్షణాలు అనేవి నిర్వర్తించడంలో సమయము అనేది సహాయము అనేది ఖచ్చితంగా ఉంటుంది. పేరు యొక్క మొదటి అక్షరంతో వ్యక్తి యొక్క జీవితంపై ఒక గొప్ప ప్రభావాన్ని అయితే చూపుతుందండి. ఇక్కడ మనం చూసినట్లయితే ఈ యొక్క అక్షరము అనేది స్టార్ట్ అయ్యేటువంటి ఈ యొక్క రాశి వారికి మీ యొక్క భవిష్యత్తు గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ యొక్క అక్షరంతో పేరు ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా రాబోయే వాటి గురించి అయితే ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. ఈ వ్యక్తులు ఆత్మవిశ్వాసానికి ఎక్కువను కలిగి ఉంటారు. కాబట్టి వీరి యొక్క జీవితంలో ఎన్నో విజయాలను సాధించేటువంటి అవకాశము అయితే ఉంది. వీరు చేసేటువంటి పనులను మనసు పెట్టి చేస్తారు. అలాగే క్రమశిక్షణతో కూడా ఉంటారు. నిజాయితీని కలిగి ఉంటారు. జీవితంలో పనుల గురించి వారి యొక్క పద్ధతిలో వారి యొక్క ఆచరణీయమైనటువంటి నమ్మకదగినటువంటి మరియు తీవ్రంగా ఆలోచించేటువంటి వ్యక్తులుగా ఈ యొక్క రాశి జాతకులు ఉంటారండి.
ప్రతి ఒక్క
పనిలోనూ కూడా ఎంతో వ్యవహరణీయంగా ఆలోచనాత్మకంగా వీరి యొక్క వ్యవహరణీయత అనేది ఉంటుంది. అయితే ఈ వ్యక్తులు మాత్రం వారి యొక్క పరిమితులు మించిపోయినప్పుడు మాత్రమే వీరు చాలా అస్థిరంగా ఉంటారు. వీరి యొక్క సహనము అనేది పరీక్షిస్తే ఈ సమయంలో చాలా వాదన మరియు దూకుడుగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే ఈ యొక్క రాశివారు పుట్టినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు నిర్లక్ష్యంగా అస్సలు ఉండరండి. చాలా బాధ్యతలను వ్యవహరిస్తూనే చెప్పుకోవాలి. ఇకపోతే వీరి యొక్క జీవితంలో నిర్ణయాలు అనేవి తీసుకోవడానికి తమకు కావలసినటువంటి సమయాన్ని వారు ఖచ్చితంగా నిర్ణయించుకోగలుగుతారు. కొన్నిసార్లు వీరు ఏ సమయాన్ని కూడా అంత ఈజీగా అంగీకరించరు. ఈ క్రమంలో వారంతట వారిగానే ఓపెన్ అయ్యి వాటిలో ఈ వంటి ఫీలింగ్ని వ్యక్తం చేసుకోవడానికి కొంత టైము అనేది పడుతుంది. వెంటనే ఏ విషయాన్ని కూడా చెప్పలేరు. అలాగే వీరు మంచి స్వభావం కలవారు అనే చెప్పాలి. ఇకపోతే వీరి యొక్క జీవితంలో బాగా అనుభవాన్ని కలిగి ఉంటారు. ఒక్కసారి కంఫర్టబుల్గా ఫీల్ అయితే చాలండి, సౌకర్యవంతమైనటువంటి అంటే వీరు ఫ్రీగా మాట్లాడడం కానీ ఫ్రీగా ఉండడానికే వీరు ఎప్పుడూ కూడా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క వ్యక్తులు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వారు రాజకీయ నాయకులుగా ఎదిగేటువంటి అంశాలు కూడా ఉన్నాయి. రాజకీయ రంగాల్లో ప్రారంభంలోనే ఉన్నత స్థితిని అయితే సాధించుకోగలుగుతారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాలను వారికి దూరం అవుతూ ఉంటారు. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులుగా దూరం చేసుకుంటూ ఉంటారు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగానే ఉంటారు. ఏ విషయాన్ని అయినా కూడా ముందడుగు వేసి ఏ విషయాన్ని అయినా చక్కగా పరిష్కరించగలుగుతారు. అటువంటి ఆలోచనలు వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు ఎక్కువగా కలిసిపోతూ ఉంటారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క రాశి వారికి క్రమశిక్షణ, ఆరోగ్యానికి, సంపాదనకు ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది ఇస్తూ ఉంటారు. ఇంపార్టెన్స్ని ఎంత ఉన్నత స్థితి సంపాదించినా కూడా మరింత పురోగతి అంటే అభివృద్ధికి సాధించుకోవాలి అన్న తపనతో నిరంతరము కూడా శ్రమిస్తూనే ఉంటారు.
అభివృద్ధిని సాధించాలి అనుకున్న తపన వీరి యొక్క సుఖ జీవితానికి దూరము చేస్తుంది. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు సంపాదించుకోగలుగుతారు. ఈ యొక్క రాశి వారిలో కొందరు వ్యక్తులు అయితే ఈ యొక్క రాశి వారిని అంటే వారిని భయపెట్టి లొంగ తీసుకోవడానికి అయితే దాదాపు అసాధ్యమనే చెప్పాలండి. వీరు కేవలం ప్రేమ లేదంటే స్నేహభావంతో మాత్రమే మాట వింటారు. కానీ లైఫ్లో ఈ వ్యక్తులు సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీల వలన ఎక్కువగా నష్టపోయేటువంటి అంశాలు కూడా లేకపోలేదు. వీరి యొక్క లైఫ్లో కొనుగోలు చేసినటువంటి ఆస్తులు కానీ చిక్కులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అయినా వారు వదిలేసినటువంటి బాధ్యతలు అన్నిటినీ కూడా మీ తల మీద మీద పెట్టుకోగలుగుతారు. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తరువాతే సొంత వాళ్ళ వల్ల మరిన్ని సమస్యలు అనేవి ఎదురవుతాయి. తృప్తి లేనటువంటి వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. జీవితం పైన విరక్తి అనేది కలుగుతుంది. ఈ సమయంలో మీకు ఓదార్పు అనేది చాలా ఎక్కువ అవసరం అనే చెప్పాలి. మీ చుట్టూ ఉండేటువంటి వ్యక్తుల్లో కొంతమంది మీకు అడ్డంగా సపోర్టివ్గా ఉండడం వల్ల, అండగా సపోర్టివ్గా ఉండడం వల్ల వారి యొక్క సపోర్ట్ మీకు ధైర్యాన్ని ఇస్తుంది. ఇది మేమున్నామంటూ మంచి బ్యూటింగ్ ఇస్తూ ఉంటారు. దాంతో డబల్ ఎనర్జీ అనేది మీ యొక్క లైఫ్లో మీరు చూడగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ యొక్క రాశి వ్యక్తులు తమ యొక్క ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అసలు తట్టుకోలేరండి. ఏ విషయంలోనైనా సరే వాళ్ళు స్వయం నిర్ణయాధికారినిగా వాళ్ళు తీసుకోగలుగుతారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలి అని ఆశిస్తూ ఉంటారు. వీళ్ళకి ఏ పని చేసినా కూడా అప్పగించినా సరే ఎంతో చాకచక్యంతో తెలివితేటలతో ఆ యొక్క పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలోనైనా ఎవరితో అయినా ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఎవరితోనైనా సరే ఈజీగా మింగిల్ అయిపోతూ ఉంటారు. మంచి వాక్యతూర్యము అనేది కలిగి ఉంటారు. ఎటువంటి వ్యక్తులనైనా కూడా డీల్ చేయగలుగుతారు. ఈ యొక్క రాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము అందరికంటే చాలా గొప్పవిగా జీవించాలి అనేటువంటి కోరికలు అయితే అధికంగా ఉంటాయి. మీరు ఎన్నడూ కూడా ఓటమిని అస్సలు అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ అనేది అస్సలు చెందరు. ఎప్పుడూ కూడా విజయ పదంలో నడవడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఇక అదేవిధంగా వీరికి ఆవేశం కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. వీరికి కాస్త నష్టదాయకంగా మారుతుంది అని అది చెప్పుకోవచ్చు. దీనివల్ల అనుకోకుండా అనేక చిక్కుల్లో కొన్ని చిక్కుకుంటూ ఉంటారు. ఇతరుల యొక్క బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలంగా బాధపడుతూ ఉంటారు. కాబట్టి మీకు అభిమానము, దురభిమానము కూడా చూసుకోవాల్సి ఉంటున్నటువంటి బాధ్యత మీపైనే ఉంటుంది అని గుర్తుంచుకోండి. అయితే ఈ యొక్క రాశి వారికి కోపం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. తమ కోపమే తమ శత్రువు అనేటువంటి సామెత వీరికి బాగా సరిపోతుందండి. మరి ఈ కోపం వల్ల మీరు చాలా నష్టపోతారు. కాబట్టి ఆ యొక్క కోపాన్ని కంట్రోల్గా ఉంచుకోవడానికి అయితే ప్రయత్నించాలి. లేదంటే లైఫ్లో చాలా మిస్ అవుతారండి. తర్వాత మీరు ఎంత బాధపడినా కానీ అటువంటివి చాలా యూజ్ ఉండదు. కాబట్టి ఇప్పటికైనా కొంచెం కోపాన్ని అయితే అదుపులో ఉంచుకోండి. అవసరమైనప్పుడు తమ యొక్క చీటికి మాటికి ఎదుటి వ్యక్తులపై కోపాన్ని అనేది ప్రదర్శిస్తూ, ఇకపోతే ఈ యొక్క వ్యక్తులు వారి యొక్క చిత్రమైనటువంటి గుణము ఏమిటి అంటే వీరికి నచ్చినటువంటి విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు. ఎదుటి వారి యొక్క తప్పుల్ని పట్టడము, న్యాయం పేరుతో ఇతరుల్ని నిందిస్తూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా కూడా వీరిని క్షమిస్తారు. ఈ యొక్క రాశి వారికి మోసం చేసేటువంటి గుణము కలిగిన వ్యక్తులు ఉన్నారంటే అస్సలు నచ్చదండి. అలాగే పెట్టుబడి వ్యాపార విషయాల్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించి అడుగు పెడతారు. దీనివల్ల వీరికి ఆర్థిక లాభాలు అనేవి కురుస్తాయని చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారు ఏకాగ్రతని కలిగి ఉంటారు. ఏది ఏమైనా కానీ అనుకుంటే ఆ యొక్క పనిని పూర్తి చేసేదాకా అస్సలు వదలరు. ప్రతి పనిని కూడా సకాలంలో పూర్తి చేసుకునే విధంగా వీరి యొక్క ప్లాన్లు అనేవి ఉంటాయి. వీరి యొక్క జీవితంలో ఎక్కువగా విజయాలను సాధించుకునేటువంటి అవకాశాలే అధికంగా ఉన్నాయి. అలాగే వీరు ఎంతో కృషి, అంకిత భావాన్ని కలిగి ఉంటారు.
జీవితం
జీవితంలో వీరు ఎటువంటి నిర్ణయం తీసుకోవాలన్నా కూడా ఆచితూచి వ్యవహరిస్తారు. వారి యొక్క కుటుంబం బా బరువు బాధ్యతలు అనేవి వీరికి బాగా ఉంటాయండి. కుటుంబంతో సంతోషం కోసం కష్టపడి పని చేయడానికి కూడా వీరు వెనకాడరు. మరి ఇంతకీ ఆ యొక్క అక్షరం ఏమిటి అంటే మీ యొక్క జ్యోతిష్యం శాస్త్ర ప్రకారం ఎం అనేటువంటి అక్షరం పేరు ప్రారంభమయ్యేటువంటి ఈ యొక్క వ్యక్తులు ఆదర్శ భావాలను కలిగి వీరి యొక్క స్వచ్ఛమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు అనే చెప్పాలి.
ఎంతో
ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ నైతిక విలువలను కలిగి ఉంటారు. వీరు దృఢమైనటువంటి మనస్తత్వం కలవారిగా ఉంటారు. ఈ విధంగా ఈ విధమైనటువంటి లక్షణాల్లో కలిగి ఈ యొక్క వ్యక్తులు అయితే చాలా మంచిగా అందరితో కూడా వ్యవహరిస్తూ ఉంటారు. మరి వివిధ రకాలమైనటువంటి సమస్యలు, కష్టాలతో బాధపడేటువంటి అనేక రంగాల్లో మంచి ఫలితాలను సాధించుకోవడానికి, మీ యొక్క జాతక రీత్యా కలిగేటువంటి దుష్ప్రభావాలను తొలగించుకోవడానికి, శత్రు బాధలు అన్నింటినీ కూడా పోవాలి అనుకున్నటువంటి వారికి, బాధపడుతున్నటువంటి సమస్యల నుండి బయటపడాలి అనుకున్నటువంటి వారికి మీ యొక్క ఇష్ట దైవాన్ని ప్రార్థించడంతో పాటుగా ఎం అనే అక్షరంతో స్టార్ట్ అయ్యేటువంటి ఈ యొక్క రాశి వ్యక్తులు ఇప్పుడు మనం చెప్పుకోవేటువంటి జ్యోతిష పరిహారాలను పాటిస్తే అనుకున్నటువంటి విజయాలను అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారండి. ఈ యొక్క సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు అయితే బాగుంటాయి. అలాగే శని దశ కూడా అంతా బాగుంటుంది. మీ యొక్క జీవితంలో మేలుకరమైనటువంటి ఫలితాల కోసం ఆంజనేయ స్వామి యొక్క అర్చన అనేది మీకు ఎంతో మేలు చేస్తుంది. ఆదివారము, సోమవారము మీకు బాగా కలిసి వస్తుందండి. ఆ రోజుల్లో మీరు తలపెట్టినటువంటి అన్ని పనులు ఆటంకం లేకుండా ముందుకు సాగిపోతాయి. అలాగే మీ మెడలో కాకి రంగు దారానికి నాణము అనేది తగిలించి ధరించండి. మీకు అదృష్టము అనేది కలిసి వస్తుంది. ఇక ఈ హారము అనేది డబ్బును ఆకర్షిస్తుంది. మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. ఏది ఏమైనా సరే మీరు ముఖ్యమైనటువంటి పనులు ప్రారంభించే ముందు శుభ సందర్భాల్లో ప్రారంభించండి. ఇక అదేవిధంగా ఏదైనా తీపి పదార్థాలను తినడం ద్వారా మీకు ప్రత్యేకమైనటువంటి పనులు ఖచ్చితంగా విజయాలను అయితే పొందుకోగలుగుతారు. వీరికి నారింజ, ఎరుపు, ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. ఆకుపచ్చ రంగు వస్త్రాలను ధరించడం వల్ల మీరు విజయాన్ని అయితే చేరుకోగలుగుతారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించుకోండి. దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ప్రతికూలతలు ఉన్నటువంటి శక్తిని తొలగిస్తుంది. అలాగే మీరు ఉదయాన్నే లేచిన తర్వాత సూర్య నమస్కారాలు చేసుకోవడం ద్వారా కూడా మీ యొక్క దోషాలు అన్నీ కూడా తొలగిపోయి మీ యొక్క జీవితంలో ప్రతికూలమైన అంశాలను అయితే మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు.